శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి మనకు గ్రహాల యొక్క కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే నిత్య జీవితంలో మానవుడికి ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క కదలికల వల్ల తత్ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మానవుడి జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నవగ్రహాల యొక్క అన్వయిస్తూ మనకి శాస్త్రం చెప్పబడుతుంది. మానవుడి యొక్క లక్షణాలు, స్వభావాలు, శరీర లక్షణాలు కావచ్చు, అంటే ఇవన్నీ కూడా మానవుడి యొక్క కదలికలు, వాళ్ళ యొక్క స్వరూపాలు, ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే రాబోయేటువంటి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు కనబడుతుంది. అంటే దీనిలో కూడా చంద్రుడు కేవలము రెండు రోజుల పాటు మరకే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమిలో అంతర్భాగంగా ఉండి తదుపరి పంచగ్రహ కూటమిగా ఆ యొక్క మీనరాశిలో గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది. ముఖ్యంగా మరొక ఈ విశ్వవసునామ సంవత్సరానికి ప్రత్యేకంగా పంచగ్రహ కూటమితో ఉగాది అనేది కూడా మనకు వచ్చింది. అంటే ఇక్కడ మనం ఉగాదికి ప్రాముఖ్యం కన్నా పంచగ్రహ కూటమి యొక్క షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పుకోవటం మంచిది. ముఖ్యంగా షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఆ సమయంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు ఒక గ్రహస్థితి ఏదైతే పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అనుకుంటున్నామో ఆ గ్రహ కూటమి చూసినట్టయితే మీనరాశిలో మనకు రవి, శని, బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మీన రాశిలో సంచరిస్తున్నాయి ఆ సమయంలో. అట్లాగే చంద్రుడు మాత్రము ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తారీఖు అంటే ఆ యొక్క అశ్విని నక్షత్రానికి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి పంచగ్రహ కూటమిగా అప్పటి నుంచి మనకు గోచరిస్తుంది. అంటే ముఖ్యంగా చెప్పబడుతుంది ఏంటంటే కొన్ని రాసుల వారికి శుభయోగంగా, కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలుగా, కొన్ని రాసులకి అశుభయోగంగా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ శుభ అశుభ మిశ్రమ ఫలితాలకు వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి ఉచ్చస్థానము, నీచస్థానము, స్వక్షేత్రము, మూల త్రికోణాలు, అలాగే అధిరోహణ అవరోహణ క్రమాలు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో. అట్లాగనే హస్తంగత్వము అనేది కూడా మనకు వక్రి, ఒక గ్రహం వక్రీకరించడం, హస్తంగత్వం ఇవన్నీ కూడా మనము చూస్తుంటాం. దానిలో ముఖ్యంగా రాబోయేటువంటి ఇరవై తొమ్మిదవ తారీఖులో ఏదైతే ఉన్నాయో ఆ యొక్క గ్రహాల్లో ముఖ్యంగా వక్రగతిని వీడి శుక్రుడు రుజు మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనేది మనకు ఒకటి తెలియజేస్తుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా శుక్రమౌఢ్యం ఉంది. కాబట్టి శుక్రమౌఢ్యమి తర్వాత మనకు శుక్రుడు రుజు మార్గాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లాగే రవి మనకు ప్రతి మాసమందు ఒక్కసారి తన యొక్క రాశి సంచారాన్ని మారుతుంటాడు. కాబట్టి రాబోయే ఆ యొక్క మాసంలో మీనరాశిలో సంచారం చేస్తూ రవి ఉన్నాడు. అట్లాగే చంద్రుడు ప్రతి రెండున్నర రోజులు కూడా తిరుగుతుంటాడు. కాబట్టి అక్కడ రెండున్నర రోజుల పాటు రెండు రోజుల పాటు ఉండి తదుపరి మీన మేషరాశిలో సంచారం చేస్తున్నారు. అట్లాగే ఈ యొక్క బుధుడు కూడా నీచ స్థితిలో మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అట్లాగే శని ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మీన రాశి సంచారం ప్రవేశిస్తున్నాడు. అంటే జన్మస్థ శని సంచారం జరుగుతుంది. ఇక రాహు ఆల్ మనకు మొదటి నుంచి కూడా రాహు మీనంలోనే ఉన్నాడు. అంటే ఇటువంటి గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా మీన రాశి వారికి జన్మస్థంలో ఇన్ని గ్రహాలు కూడుకున్నాయి అనేది చెప్పబడుతుంది. అయితే యోగ అవయోగాలు అనేవి మీకు ఇంతవరకు చెప్పాను. కొన్ని ఉచ్చస్థితిలో నీచస్థితి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉచ్చస్థితిగతులై ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, నీచ స్థితిలో బుధుడు ఉన్నాడు. అట్లాగే మనకు స్వక్షేత్ర గతుడు అంటే ఇక్కడ ఎవరూ లేరు. సమక్షేత్రంలో శని సంచారం చేస్తున్నాడు. అట్లాగే రాహు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు, చంద్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నారు. అంటే ఇక్కడ అన్ని గ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే రెండు గ్రహాలు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మిగతా గ్రహాలన్నీ కూడా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి ద్వాదశ రాశుల వారికి అట్లాగే మనకు దేశ గోచారం అనేది కూడా ముఖ్యంగా చెప్పబడాలి. ఎందుకంటే దేశ గోచారంలో ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి దేశానికి ప్రపంచానికి మనకు గ్రహ గతులను బట్టే యోగ అవయోగాలు అనేవి మనం ఎట్లయితే మా చూసుకుంటున్నాము మానవుడి జీవితంలో, అట్లనే యోగాలు కూడా ఉంటాయి ప్రతి ప్రపంచంలో కానీ దేశ గోచారంలో కానీ. వీటి వల్ల ఈ షష్టగ్రహ కూటమల్ల దోష గోచారం ఏంటి అంటే దేశ గోచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు విశ్వవసునామ సంవత్సరం ఉగాది అనేది ఏదైతే జరుగుతుందో ముఖ్యంగా స్ట్రిక్ట్గా రూల్స్ అనేది పాటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజ్యంలో. కొన్ని రాజ్యాల్లో అవకతవకలు ఏర్పడి రాజ్యాధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కొంతమంది రాజులు కూడా. అట్లాగే ఈ యొక్క ఆర్థిక మాంద్యము, బుద్ధి కుశలతగా ఉండకపోవటం ప్రపంచ జనాల్లో, ఎందుకంటే ఆ బుద్ధి కుశలత లేకపోవటం వల్ల ఆలోచన జ్ఞానం కొంతవరకు మాంద్యం చెందటం వల్ల ఏదైతే దొరుకుతుందో దాని మీదనే ఆలోచనతో వెళ్తుంటారు. కానీ దాని పరిష్కార మార్గాలు ఉంటాయి కానీ వీళ్ళు వెతకరు. అట్లా వెతికినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అట్లాగే రాబోయే తరంలో అంటే రాబోయే యొక్క దేశం గోచారం చూసినట్టయితే శని కూడా మనకు మీన రాశిలో ఉన్నాడు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన దేశ గోచారం చూసుకుంటే భారతదేశానికి కొంతవరకు మంచి ఫలితాలు సూచితంగా ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు దేశాలు మన యొక్క ఉన్నతిని, మన యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి మిగతా దేశాలు కూడా మన యొక్క భారత్ వైపు చూస్తుంటాయి. ఈ విధంగా మన దేశ గోచారంలో ఆర్థిక మాంద్యం ఉన్నా మన దేశంలో అయితే క్రీడారంగం కొంత పుంజుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అట్లాగే స్త్రీలు ఆధిపత్యంగా కొన్ని కళల్లో రాణించే అవకాశం ఉంది. అట్లనే స్త్రీల వల్ల కొంతవరకు దేశాన్ని కూడా శాసించే సమయం కూడా ఆసన్నమైంది. ఇవన్నీ కూడా కొంతవరకు మనకు కొన్ని మంచి ఫలితాలు రాబోయే అవకాశం ఉంది. అట్లాగే ఉపద్రవాలు కూడా ఉన్నాయండి. దీనిలో ముఖ్యంగా వృత్తులు అంటే ఏదైనా దే ఒక ఉద్యోగాన్ని కానీ ఒక వృత్తులు కానీ ఎంచుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో మార్పులు అనేవి కొన్ని జరుగుతుంటాయి. వృత్తిరీత్యా మార్పులు కావచ్చు, లేదా వాడు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించిన మార్పులు కూడా కొన్ని కొత్త ధనమైనటువంటి మార్పులతో ముందుకెళ్ళటం అనేది అవకాశం ఉంటుంది. అట్లానే ఆధ్యాత్మిక రంగానికి తీసుకున్నట్లయితే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా గోచరిస్తుంది. అంటే ఆధ్యాత్మికత కూడా బాగా సంతరించుకుంటుంది అనే ఒక అవకాశం కూడా ఉంది. ఇది మనకు ఈ షష్టగ్రహ కూటమి వల్ల దేశ గోచారంలో ఒక విషయాలు. ఈ విధంగా ఇక ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పుకుందాం. కుంభరాశి వారికి ఈ యొక్క ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం. ఈ కుంభరాశి యొక్క గ్రహస్థితికి పంచగ్రహ షష్టగ్రహ కూటమి రెండవ స్థానంలో ఉంది. రెండవ స్థానం శుభ అశుభ మిశ్రమంగా ఉంది ఇది. అంటే ద్వితీయ స్థానం అంత రవికి మిత్రక్షేత్రం అయినా కూడా అంత మంచిదేం కాదు. ఇది మిత్రక్షేత్రం మంచిది కానీ కానీ ద్వితీయ స్థానం అంత మంచిది కాదు. ధనస్థానము, కుటుంబ స్థానం, వ్యవహారాలు కొంత చికాకులు, చింతలు ఇవన్నీ కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది.
అట్లాగే వీళ్ళకి ఏల్నాటి శని ప్రభావం నుంచి కొంతగా బయటపడతారంటే ఇప్పుడు ప్రెజరు ఒకటేసారి వంద కిలోలు మీ మీద బియ్యపు సంచి కానీ లేకపోతే ఒక వంద కిలోలో యాభై కిలోలో బియ్యం సంచిని మోయమంటే బా ఎంత బరువు ఉంది అంటే మోసేవాడికి అయితేనేమో పర్వాలే, మోయని వాడికి ఇచ్చేసేసి మోయండి అని అంటే ఎట్లా ఉంటుంది, బా ఇంత బరువు ఉందా ఇంత బరువు ఉందా అని అంటాడు. అంటే ఎవరు మోసినా మోయగలిగే శక్తి ఉంటుంది, కానీ వాడికి అది మొదటి నుంచి అది లేదు, అది మోసే శక్తి లేదు. అటువంటి వాడికి ఈ ఒక్కసారిగా బరువు తీసి పక్కకు పెట్టినట్టుగా ఉంటుంది ఈ పంచగ్రహ కూటమి ద్వితీయ స్థానంలో సంచారం వల్ల. అంటే అప్పటి వరకు బరువు మోసాము, మయ్యా రిలీఫ్ వచ్చిందే మాకు ఇవాళ అని చెప్పి ఒక పంచగ్రహ కూటమి వల్ల మంచి నిర్ణయాలు అనేవి మంచి దృక్పథంతో మీరు ఆలోచన ధోరణి మారుతుంది. అట్లాగే బుధుడు కూడా ద్వితీయ స్థానంలో మంచి ఆలోచనలు ఇస్తాడు. నీచ స్థితి వక్రీకరించున్నా కూడా అంటే ఇప్పటివరకు మనం చేసుకుంది మన కర్మ మనం అనుభవించామే, ఇప్పటి నుంచి మనం ఇంకా ఏం చేయాలనేది ఒక కార్యాచరణ చేసుకుందామనే ఆలోచనతో ఉంటారు. అట్లనే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ధన రూపేణ కొంతవరకు ఆగిపోయిన సొమ్ము డబ్బు ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మీకు ఈ రాహు ద్వితీయంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కూడుకున్నది విషయమైనా కానీ, అంటే డబ్బు ఇప్పటివరకు కూడా బాగా ఖర్చు అయింది అనుకుంటారో లేదా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయో ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఆ రాహు ద్వితీయంలో ఉండటం వల్ల పర్వాలే పోనీ ఖర్చు పెట్టినా కూడా మన మంచికే కదా అని చెప్పి ఆలోచనతో ఆ ఖర్చు అనేది జరుగుతుంది. కానీ చాలా మంచి యోగం, రూపాయి ఖర్చు పెట్టినా ఇతపూర్వం కన్నా ఇప్పుడు పర్వాలేదే, పోతే పోయింది, మనం భారం నుంచి బయటపడుతున్నాం కదా, ఒక రిలీఫ్ అయితే వస్తుంది కదా అని ఆలోచనతో ఉంటారు. అందుకని పంచగ్రహ కూటమి కొంత మీకు అప్పటిదాకా ఉన్న భారం బాధ ఒక్కసారిగా మెల్లిగా తగ్గే అవకాశం ఉంటుంది. పంచగ్రహ కూటమి వల్ల ఒక్కసారిగా ఒక భారాన్ని బరువు నుంచి తీసి పక్కకు పెట్టేశామే, ఒక పెయిన్ఫుల్ పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో మాకు వాటి నుంచి బయటపడ్డాము అని చెప్పి ఒక మంచి నేను ఇండికేషన్గా ఈ పంచగ్రహ కూటమి గోచరిస్తుంది ద్వితీయ స్థానంలో. కాబట్టి కుంభరాశి వారికి యోగంగానే ఉంది ఇది. ఈ విధంగా కుంభరాశి వారికి యోగంగా ఉంది కాబట్టి వీరు ఇంకా మంచి ఫలితాలు పొందటానికి కుంభరాశి వారు దుర్గారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అమ్మవారి యొక్క స్తోత్రం కానీ, అమ్మవారి పారాయణం కానీ, లేదా అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం వల్ల కుంభరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద గురువు యొక్క అనుగ్రహం కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి పంచగ్రహ కూటమి కొంతవరకు యోగదాయకంగానే ఉంది. ద్వాదశ రాసుల్లో కొంతరికి అశుభము, కొంత శుభము ఏవైతే ఉన్నాయో మిశ్రమ ఫలితాలు అవన్నీ కూడా చెప్పినటువంటి పరిష్కార మార్గాల్ని ఎంచుకొని తద్వారా వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా చిన్నదిగా చెప్పాను పరిష్కార మార్గాలు కూడా. ఆ పరిష్కార మార్గాలు ఇంట్లో కూడా చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకల్లా గోశాలకు వెళ్ళి నవగ్రహ ధాన్యాలను నానబెట్టేసి బెల్లం, అరటిపండు, ధాన్యాలన్నీ కూడా పెట్టి ఆ గోమాత అనుగ్రహం పొందితే సర్వదా సర్వ సర్వదేవత అనుగ్రహం పొందుతాం. కాబట్టి ఆ పంచగ్రహ కూటమి సమయం ఏదైతే ఇరవై తొమ్మిది మార్చి నుంచి మళ్ళీ పదమూడు ఏప్రిల్ వరకు ఈ పదిహేను రోజులు కూడా యోగ అవయోగ మిశ్రమ ఫలితాలుగా ఉండే ద్వాదశ రాశులు అందరూ కూడా తగినటువంటి పరిష్కారాల మార్గాలు ఏవైతే చెప్పామో వాటి ఆచరించి ఇంకా శుభదాయకమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. శుభం భూయాత్.